హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మిగిలిపోయిన దోశ పిండితో పునుగులు ఎలా వేయాలో చూపిస్తాను. మంచి కలర్గా చాలా టేస్టీగా ఉంటాయి. స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిగిలిపోయిన దోశ పిండి తీసుకోవాలి. ఇది నాకైతే మిగిలిపోయిందండి దోశ పిండి. ఇంకా రోజు దోశలు తిని తిని బోర్ కొడుతుంది కాబట్టి ఇలా చేస్తున్నాను. ఒక మిక్సీ జార్లోకి 3 పచ్చిమిర్చి వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని కొద్దిగా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇదంతా తీసేసుకొని పిండిలో వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన ఒక ఆనియన్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా జీలకర్ర వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే పసుపు కూడా వేసుకోవచ్చు కలర్ కోసము, నేనైతే వేయలేదు. ఇలా బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గుంత పొంగనాల ప్యాన్ పెట్టుకొని ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి అన్నింటిలో. తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా వేసేసుకోవాలి. ఫస్ట్ ఇలా చుట్టూ ఫిల్ చేసుకొని తర్వాత మధ్యలో వేసుకోవాలి. ఇలా అయితే హీట్ బ్యాలెన్స్ అవుతుంది, మధ్యలో ఎక్కువ వస్తుంది కాబట్టి ఫ్లేము. ఇలా మూత పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక తీసేసుకొని క్యాపు టర్న్ చేసుకోవాలి. ఫస్ట్ మధ్యలో ఉన్న వాటిని ఇలా టర్న్ చేసుకోవాలి. ఇవి బాగా కాగి ఉంటాయి కాబట్టి. తర్వాత అన్నీ ఇలా టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవాలి. స్కూల్ నుంచి రాగానే పిల్లలకి అప్పటికప్పుడు దోశ పిండితో ఇలా వేసి పెట్టండి, టేస్టీగా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా చట్నీ కూడా అవసరం లేదు, పచ్చిమిర్చి వేసాం కాబట్టి స్పైసీగా చాలా బాగుంటాయి. క్యాప్ పెట్టి ఉడికించుకుంటే లోపల వరకు బాగా కుక్ అవుతాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.